Welcome to our channel Velocity Learners. మనం ఈ వీడియోలో AP TET 2 mathematics and science prepare అయ్యే వాళ్ళు సో ఏ టైప్ ఆఫ్ బుక్స్ చదవాలి, సో ఏ టైప్ ఆఫ్ బుక్స్ చదివితే మనం మ్యాక్సిమం మార్క్స్ అనేవి స్కోర్ చేయొచ్చు లేదా ఎక్కువ మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు అనే విషయాల్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను ఈ విధమైన టిప్స్ ఫాలో అవ్వే టెట్ ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేది గెయిన్ చేసి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విభాగంలో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 14th rank సాధించడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా కేర్ఫుల్గా అయితే వినేసేయండి, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేయడం ఇదే మొదటిసారి అయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. TET 2 mathematics and science మనకి టెట్ ఎగ్జామ్ అనేది 150 మార్క్స్ ఉంటుంది. సో 150 మార్క్స్ అంటే టోటల్ మనకి 150 బిట్స్ ఇస్తారు. ఈచ్ బిట్కి 1 మార్క్. సో 150 into 1 is equal 150. 150 మార్క్స్కి మనకు టెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్దాం, వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. మొదటిగా సైకాలజీ. మనకి టెట్లో 30 మార్క్స్ ఉంటుంది. ఈ 30 మార్క్స్ గాను మనం ఏ విధమైన బుక్స్ ప్రిపేర్ అవ్వాలి సైకాలజీకి సంబంధించి అని చూసుకున్నట్టయితే మనకి ఎప్పుడైనా సరే టెట్ అండ్ డిఎస్సి అంటే మెయిన్గా మనం ప్రిపేర్ అవ్వాల్సినవి అకాడమీ బుక్స్ అనమాట. సో ఎందుకు అకాడమీ బుక్సే ప్రిపేర్ అవ్వమని చెప్తున్నానంటే మనకి ఎగ్జామినేషన్ అడిగే క్వశ్చన్స్ అన్నీ కూడా మనకు మెయిన్గా అకాడమీ బుక్ని బేస్ చేసుకుని వాళ్ళు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అకాడమీ బుక్స్ అనేది లైన్ టు లైన్ ప్రిపేర్ అవ్వగలిగినట్టయితే కనుక మ్యాక్సిమం మార్క్స్ అనేది మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనకి సైకాలజీకి సంబంధించి రీసెంట్గా AP government Telugu and Sanskrit academy పేరుతో మనకి అకాడమీ బుక్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ బుక్స్ మనం బీఈడికి సంబంధించిన బుక్స్, బీఈడి సైకాలజీకి సంబంధించిన బుక్స్ అనేవి తీసుకుని మనం ప్రిపేర్ అవుతే సరిపోతుంది. నెక్స్ట్ వీటితో పాటుగా మనకి తెలుగు అండ్ సాంస్క్రిట్ అకాడమీ వారే సైకాలజీకి సంబంధించి టెట్ స్పెషల్ అని చెప్పేసి బిట్ బ్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ బిట్ బ్యాంక్స్ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి సో బిట్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, సో ఎగ్జామినేషన్లో బిట్స్ ఏ విధంగా అడుగుతారు అని చెప్పేసి మనకి ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఈ బుక్స్ అయితే తీసుకోవాలి. సో ఈ అకాడమీ బుక్స్తో పాటుగా కంపల్సరీగా మనం ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ అనేది తీసుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మనకి ఈ సైకాలజీ విభాగంలో మనకి రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించిన ట్రెండ్స్ కోసం కూడా అడుగుతుంది జరుగుతుంది అనమాట. అంటే ఒక 2-3 బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఆ బిట్స్ అనేవి మనకి ఇక్కడ కవర్ అవ్వకపోవచ్చు. ఇలా మనం ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ అనేవి తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే సో కరెంట్ ట్రెండ్స్ అనేవి మనకి ఈ బుక్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా మనకి సైకాలజీలో ఇప్పుడు రీసెంట్గా వచ్చిన బుక్స్లో మనకి సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ కొన్ని ఉండకపోవచ్చు, అవి ప్రజెంట్ ఉన్న అకాడమీ బుక్లో ఉండకపోవచ్చు, బట్ ఫాస్ట్లో ఉన్న అకాడమీ బుక్లో మనకు అవి ఉండొచ్చు. సో అవి మనకి ఈ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్లో మనకి కవర్ అవుతాయి అన్నమాట. సో నేనైతే మాత్రం టెట్ ఎగ్జామ్కి నా టెట్ అండ్ డిఎస్సికి నేను ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్కి సంబంధించి సైకాలజీ బుక్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. చాలా చాలా బాగున్నాయి.
సో మీరు కూడా నేను ఇదే తీసుకోండి అని చెప్పేసి మీకు చెప్పట్లేదు, నేనైతే ఇది యూజ్ చేస్తాను, చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్స్లో ఏంటంటే మనకి థియరీ ఇస్తారు, థియరీతో పాటుగా మనకి important bits, previous year bits, practice కోసం నెంబర్ ఆఫ్ బిట్స్ అయితే మనకి పబ్లికేషన్ బుక్స్లో ఇవ్వడం జరిగింది. సో సైకాలజీకి సంబంధించి అకాడమీ బుక్స్, నెక్స్ట్ అకాడమీ బుక్స్తో పాటు ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ అయితే తీసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా ఈ అకాడమీ బుక్స్ అనేవి దొరకకపోతే కనుక కంగారు పడకండి. అకాడమీ బుక్స్ దొరకని పక్షంలో S&S పబ్లికేషన్కి సంబంధించి ఈ సైకాలజీ బుక్స్ని కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే వీళ్ళు ఈ అకాడమీ బుక్స్లో ఉన్న మ్యాటర్ అంతా క్షుణ్ణంగా వివరించడంతో పాటుగా ఇంకా కొన్ని అదనపు అంశాలను కూడా వీళ్ళు ఈ పబ్లికేషన్ బుక్స్లో యాడ్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడైనా సరే అకాడమీ బుక్స్కి ఇవ్వండి. అకాడమీ బుక్స్ దొరకని పక్షంలో ఏదైనా మంచి పబ్లికేషన్ బుక్స్ అయితే తీసుకోండి. నేనైతే సైకాలజీకి సంబంధించి S&S publication బుక్స్ని యూజ్ చేయడం జరిగింది. ఓకేనా, ఇది సైకాలజీకి సంబంధించి. తెలుగు కూడా మనకి 30 మార్క్స్కి అయితే ఉంటుంది. ఈ తెలుగు 30 మార్క్స్కి సంబంధించి మనం ఏం ప్రిపేర్ అవ్వాలంటే 6th class నుంచి 10th class వరకు. సో ప్రజెంట్ గవర్నమెంట్ హై స్కూల్స్లో పిల్లలు ఏవైతే 6 to 10th ఏవైతే తెలుగు టెక్స్ట్ బుక్స్ చదువుతున్నారో ఆ తెలుగు టెక్స్ట్ బుక్స్ని మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఆ Telugu text book first page నుంచి లాస్ట్ వరకు ప్రిపేర్ అయిపోవాలా. ఏం ప్రిపేర్ అవ్వాలంటే మనకి ఏపీ గవర్నమెంట్ మనకి టెట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు TET 2 Syllabus అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ సిలబస్ని బేస్ చేసుకుని ఆ టాపిక్స్ 6th నుంచి 10th class వరకు ఏ ఏ బుక్స్లో ఉన్నాయో ఆ బుక్స్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకోవాలి సిలబస్ ప్రకారంగా. సో అందుకు గాను మనకి ఏంటంటే ఇక్కడ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడం చాలా అవసరం తెలుగుకి సంబంధించి. నేనైతే ఈ తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఏ విధమైన ప్రైవేట్ బుక్స్ని నేను మీకు సజెస్ట్ చేయనండి. కారణం ఏంటంటే మనకు 6th నుంచి 10th class వరకు ఉన్న బుక్స్ని మంచిగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి తెలుగులో అర్థాలు, సో నెక్స్ట్ అదేవిధంగా నానార్థాలు, ఓకేనా, నెక్స్ట్ పర్యాయ పదాలు, ప్రకృతులు, వికృతులు, నెక్స్ట్ సందులు, సమాసాలు ఇలా ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఇప్పుడు అర్థాలు, ఇప్పుడు నోట్స్ స్టార్ట్ చేసినప్పుడు అర్థాలు తీసుకోండి. సో అర్థాలు 6th క్లాస్లో ఏమున్నాయి అన్నీ వరుసగా నోట్ చేసుకోండి. నెక్స్ట్ 7th క్లాస్లో ఏమున్నాయి అవన్నీ కూడా ఒక వరుసగా, అలా 6th class నుంచి 10th class వరకు ఉన్న అర్థాలన్నీ కూడా నీట్గా చోటకు తెచ్చేసి రాసుకోండి. నెక్స్ట్ అర్థాలు అయిపోగానే నానార్థాలని, సో అలాగా సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ అన్నిటిని కూడా 6th నుంచి 10th class వరకు ఉన్న బుక్స్లో సో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఒక చోటకు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా, ఇది సో తెలుగుకి సంబంధించి 6th class నుంచి 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ సో సిలబస్ని బేస్ చేసుకుని మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎవరికైనా ఈ అకాడమీ బుక్స్ అందుబాటులో లేకపోయినా, లేకపోతే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కష్టంగా ఉన్నా, సో ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఏవి బాగుంటాయంటే మనకి సో తెలుగుకు సంబంధించి సో S&S publication books బాగుంటాయి. Teachers academy books, teachers academy అని చెప్పేసి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, వాళ్ళు కూడా మనకి ఇలా బుక్స్ రిలీజ్ చేస్తారనమాట. సో వాళ్ళకి సంబంధించిన తెలుగు మెటీరియల్ కూడా బాగుంటుంది. సో అవి తీసుకుని ప్రిపేర్ అయినా సరిపోతుంది. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, నేను నా పర్సనల్గా ఎలా ప్రిపేర్ అవ్వాలంటే 6th class నుంచి 10th class వరకు ఉన్న అకాడమీ బుక్స్ అన్ని తీసుకుని మంచిగా ప్రిపేర్ అవుతే సరిపోతుంది తెలుగుకు సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ ఇంగ్లీష్, టెట్ ఎగ్జామ్లో మనకి ఇంగ్లీష్ కూడా 30 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ 30 మార్క్స్కి సంబంధించి మనం ఏం ప్రిపేర్ అవ్వాలంటే 6th class నుంచి 10th class వరకు ఉన్న school text books, English text books అయితే మనం తెచ్చుకోవాలి. సో వీలైతే 3rd, 4th, 5th కూడా తెచ్చుకోండి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ని తీసుకుని తెచ్చుకుని దాంట్లో ఉన్న టెక్స్చువల్ గ్రామర్స్, టెక్స్చువల్ గ్రామర్ అంటే మనకి మొత్తం అవసరం లేదు, మనకి ఏదైతే TET 2 సిలబస్లో మెన్షన్ చేస్తారో సో గ్రామర్ పాయింట్స్ అన్నిటిని కూడా మనం 3rd class నుంచి 10th class వరకు ఉన్న బుక్స్లో ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. సో ఎలా అంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని ఒక టాపిక్ ఉంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని మనకి 3rd క్లాస్లో ఎంటర్ అవుతుంది అనమాట. సో 10th class వరకు కంటిన్యూ అవుతుంది. ఆ టాపిక్ని మీరు ఒక నోట్స్ మంచిగా తీసుకుని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని హెడ్డింగ్ పెట్టుకుని ఫస్ట్ టాపిక్ నీట్గా రాసుకుని, సో ఆ టాపిక్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన పాయింట్స్ అన్నీ కూడా ఫస్ట్ 3rd క్లాస్లో ఏముంది, 4th class ఏముంది, 5th class, 6th class, 7th, 8th అలా 10th class వరకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించి ఉన్న టాపిక్ అంతా కూడా నీట్గా ఒక చోటను రాసుకుని మంచిగా నోట్స్ ప్రిపేర్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక వే. లేదు మేము నోట్స్ ప్రిపేర్ చేసుకోలేం అనుకుంటే కనుక ఎవరైనా మీ ఫ్రెండ్స్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉంటారు, కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి అక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఇంగ్లీష్ అనేవి నోట్స్ చెప్తారు కదా, ఆ నోట్స్ తీసుకుని మంచిగా మీరు ఆ నోట్స్ని బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయినా మంచిగానే ఉంటుంది. సో అలా కూడా మాకు పాసిబిలిటీ అవ్వదండి, ఏదైనా ఒక పబ్లికేషన్ బుక్స్ చెప్పండి అని చెప్పేసి అంటే కనుక మనకి ఇంగ్లీష్కి సంబంధించి టెట్ అండ్ డిఎస్సి ఇంగ్లీష్కి సంబంధించి Kalyan sir English grammar book అనేది ఒకటి ఉంటుంది అనమాట, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి. ఈ బుక్లో మనకి ఇంగ్లీష్ కంటెంట్ ప్లస్ మెథడాలజీ ఉంటుంది. సో మనం TET 2 వాళ్ళకి మెథడాలజీ అనేది అవసరం లేదు, ఓన్లీ కంటెంట్ ఒక్కటే మనకు అవసరం. సో ఈ బుక్ తీసుకుని మంచిగా దీంట్లో కంటెంట్ మనకి చాలా అర్థమయ్యే విధంగా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్తో ఈ బుక్లో ఇవ్వడం జరిగిందనమాట. ఈ బుక్ తీసుకుని మంచిగా ప్రిపేర్ అయినట్టయితే మనకి ఇంగ్లీష్లో మ్యాక్సిమం మార్క్స్ అయితే స్కోర్ చేయొచ్చు. సో తెలుగు మీడియం వాళ్ళు కూడా ఏం కంగారు పడనవసరం లేదు. సో ఇంగ్లీష్ 30 మార్క్స్ గాను మ్యాక్సిమం ఒక 25+ అనేది మనం స్కోర్ చేయడం చాలా చాలా ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇదంతా కూడా 6th నుంచి 10th class లోపు గ్రామరే కాబట్టి మనం ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఓకేనా. ఎవరైతే టెట్లో మంచి మార్క్స్ గెయిన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు దాకా నేను చెప్పిన సబ్జెక్ట్స్ సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ మంచిగా ప్రిపేర్ అయినట్లయితే మనం ఈజీగా ఓకేనా 90 మార్క్స్ తెచ్చుకోవచ్చు అనమాట. So next remaining subjects maths, science ఇవి ఉంటాయి. సో మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ, సైన్స్ వాళ్ళకి సైన్స్ ఈజీ. ఆ సబ్జెక్ట్స్లో వీళ్ళు మార్క్స్ ఎలాగైనా తెచ్చుకుంటారు. సో ఈ తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ అనేవి, తెలుగు ఇంగ్లీష్ మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాము, బట్ ఎప్పుడో వదిలేసాం మనం, మళ్ళీ ఇప్పుడు మనం కొత్తగా రీస్టార్ట్ చేయాలి. సో సైకాలజీ అందరికీ కొత్త, బీఈడీలో చదువుకున్నారు, బట్ ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వదిలేశారు. బట్ ఇప్పుడు మనకి తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ ఈ మూడు సబ్జెక్టులు కొంచెం కొత్త, బట్ మనం టెట్లో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయాలంటే ఇక్కడే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ మూడు సబ్జెక్టుల్లో మంచి మార్క్స్ గెయిన్ చేసినట్టయితే మనం టెట్లో మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ఎవరైతే టెట్లో మంచి మార్క్స్ గెయిన్ చేయాలి ఈజీగా అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ మూడు సబ్జెక్టులు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా. Next mathematics. So mathematics కూడా మనకి 30 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఈ 30 మార్క్స్లో ఏంటంటే maths content 24 marks, mathematics methodology 6 marks ఉంటుంది. సో మెథడాలజీ అంటే ఏంటి, మనం బీఈడీలో చదువుకుంటాం కదా, సో అదే మనకు మెథడాలజీ అనమాట. సో ఈ మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి మనము ప్రజెంట్ స్కూల్స్లో పిల్లలు చదువుతున్నారు అంటే 6th class నుంచి 10th class వరకు పిల్లలు ఏవైతే మ్యాథ్స్ టెక్స్ట్ బుక్స్ చదువుతున్నారో ఆ టెక్స్ట్ బుక్స్ తీసుకుని మనం ప్రిపేర్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఆ text book each and every topic మనం ప్రిపేర్ అవ్వాలా అంటే అవనవసరం లేదు. మనకు సిలబస్లో మెన్షన్ చేసిన టాపిక్స్ 6th class నుంచి 10th class బుక్స్లో ఆ టాపిక్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి జామెట్రీ అని సిలబస్లో ఇచ్చారనుకోండి, జామెట్రీ మనకి 6th class నుంచి 10th class వరకు ప్రతి క్లాస్లో మనకు ఉంటుంది అనమాట. సో ప్రతి క్లాస్లో జామెట్రీ 6th క్లాస్లో ప్రిపేర్ అయితే సరిపోద్దా అంటే సరిపోదు. 6th class నుంచి 10th class వరకు ఉన్న జామెట్రీకి సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. సో అయితే ఈ 6th class నుంచి 10th class వరకు మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవ్వటం అనేది సో బయాలజీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి కొంచెం కష్టం. సో ఫిజికల్ సైన్స్ వాళ్ళకి కొంచెం పర్వాలేదు, ఎందుకంటే ఫిజికల్ సైన్స్ వాళ్ళు కూడా మ్యాథ్స్ చదువుతారు. బట్ బయో వాళ్ళు సో ఈ 10th class వరకునే మ్యాథ్స్ చదువుతారు, తర్వాత నుంచి ఇంక వాళ్ళకి మ్యాథ్స్ ఉండదు. బట్ టెట్లో అయితే మ్యాథ్స్ అయితే కంపల్సరీగా చెయ్యాలి, వీళ్ళకి కొంచెం టఫ్ వర్క్. కాబట్టి నేను ఏంటంటే నెక్స్ట్ వీడియోస్లో నేను ఏంటంటే బయాలజీ వాళ్ళకి సంబంధించి సో మ్యాథమెటిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే నేను చెప్తాను. సో వీలైతే ఆ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. సో కంపల్సరీగా బయో వాళ్ళు ఫాలో అవ్వండి, ఓకేనా. ఈ 6th నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్స్ తీసుకుని ప్రిపేర్ అవుతాం, ఓకే. మరి ఏదైనా ఒక క్వశ్చన్కి సొల్యూషన్ రాకపోతే ఎలాగా, లేకపోతే వాటి సొల్యూషన్స్ ఎక్కడ దొరుకుతాయి? మనకి యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా text book sum to sum explain చేశారు, అవి ఫాలో అవ్వండి. లేకపోతే మేము అలా వినవలసిన అవసరం లేదు, మాకు చూస్తుంటే నేర్చుకుంటాం అని అనుకుంటే కనుక మనకి ఏదైనా ప్రాబ్లం రాకపోతే AP 6th class maths guide అని కొట్టండి నెట్లో. సో అలా కొట్టినప్పుడు ఏంటంటే మనకి అక్కడ topic 6th class maths guide అని వస్తుంది అనమాట. మనం ఏ టాపిక్ డౌట్ ఉంది, ఎక్సర్సైజ్ అలా వస్తాయి, వాటి సొల్యూషన్స్ అన్నీ కూడా మనకి ఇంటర్నెట్లో అవైలబిలిటీగా ఉన్నాయి, అవి చూసుకోండి. నెక్స్ట్ ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ అనేది మనం తీసుకోవాలంటే కనుక ఏం తీసుకోవాలని చెప్పేసి అడుగుతారు కదా. సో దానికి నేను సెకండ్ ఆప్షన్ ఏం చెప్తున్నానంటే మనకి ఇక్కడ S&S పబ్లికేషన్కి సంబంధించి వాళ్ళు జనరల్గా టెట్కి సంబంధించి బుక్స్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఆ బుక్ అనేది మీకు అంత మీకు అర్థం అవ్వకపోవచ్చు. కారణం ఏంటంటే దాంట్లో వాళ్ళ టెక్స్ట్ బుక్లోనే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని ఇస్తారు, బట్ వాళ్ళు సొల్యూషన్స్ ఇవ్వరు. ఒక ప్రాబ్లమ్ని వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాబ్లము దాని కింద 4 ఆప్షన్స్, అంటే ఇది టెక్స్చువల్ ప్రాబ్లమే, బట్ దాని కింద 4 ఆప్షన్స్ ఇస్తారు. ఆ 4 ఆప్షన్స్ సొల్యూషన్ అని చెప్పేసి సో కీ ఇచ్చేసి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏ, దీని ఆన్సర్ ఇది అని చెప్పేసి ఇస్తారు తప్ప దాని సొల్యూషన్ అయితే వీళ్ళు ఇవ్వరు. సో కాబట్టి మనం ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే S&S పబ్లికేషన్స్లోనే mathematics Chaitanya sir class notes అని ఉంటుంది. సో ఈయన SGT ఓరియంటేషన్లో ఉంటుంది, థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు లెవెల్ వచ్చేసినప్పటికి. సో మనకి ఇది థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు సిలబస్లో ఏదైతే ఉందో అవన్నిటికి మనకి ఇది చాలా బాగుంటుంది. సో సార్ ఏంటంటే ప్రాబ్లము, దాని సొల్యూషన్స్, దానికి ఏమైనా షార్ట్ మెథడ్స్ ఉంటే షార్ట్ మెథడ్స్ చాలా క్లియర్గా రాశారనమాట. సార్ ఓన్గా హ్యాండ్తో రాసి దాన్ని బుక్ కింద ప్రింట్ చేయించారనమాట. ఆ బుక్ తీసుకోండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది మీకు. ఓకేనా? మరి 9th 10th అంటే మనం ఏం చేయలేము, ఓన్గా ప్రిపేర్ అవ్వాలి. సో అందుకోసం చెప్పేసి మీరు TET 2 మ్యాథమెటిక్స్కి సంబంధించి S&S పబ్లికేషన్లోని బుక్ తీసుకోండి. ఒకవేళ లేదంటే కనుక ఈ బుక్ని ప్రిపేర్ అవ్వనా మనకి 24 మార్క్స్ గాను మనం ఈజీగా ఒక 15+ గెయిన్ చేయొచ్చు. రిమైనింగ్ 5 to 8 marks ఏవైతే ఉంటాయో వాటిని 9th 10thలో నుంచి మనము ఓన్గా ప్రిపేర్ అవ్వటమో లేకపోతే యూట్యూబ్లో ఎవరైనా చెప్తే వినటమో చేయండి. ఓకేనా? ఈ బుక్ అయితే తీసుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మెథడాలజీకి సంబంధించి, సో మెథడాలజీ 6 మార్క్స్ కదా, ఇప్పుడు దాకా కంటెంట్ కోసం డిస్కస్ చేస్తాం. మెథడాలజీ బయో వాళ్ళు కూడా చూడండి, ఎందుకంటే మ్యాథ్స్ కంటెంట్ మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో మీరు దాన్ని చేయలేకపోవచ్చు సరిగ్గా. సో అదే మీకు మెథడాలజీ చదవడమే కాబట్టి మీరు ఈజీగానే అర్థం చేసుకోగలుగుతారు. సో ఈ మెథడాలజీకి సంబంధించి Telugu and Sanskrit academy books BEd వాళ్ళకి సంబంధించి సో బుక్స్ అయితే నేను చూపిస్తున్నాను, మొత్తం కనిపించకపోవచ్చు, ఒకసారి చూడండి. సో ఈ విధంగా బిఎడ్ అధ్యాపక శాస్త్రం, బిఎడ్ గణిత శాస్త్ర బోధన అభ్యాసన శాస్త్రం 1, 2 తెలుగు మరియు సంస్కృత అకాడమీ, ఈ విధమైన బుక్స్ 1, 2 అని చెప్పేసి 2 ఉంటాయి. సో ఆ బుక్స్ తీసుకుని మీరు ప్రిపేర్ అవ్వండి, సరిపోతుంది. ఓకేనా? సో ఆ బుక్స్ తీసుకుని కూడా మేము ప్రిపేర్ అవ్వలేమనుకున్న వాళ్ళ కోసం ఏంటంటే మన ఛానల్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి కంప్లీట్ సిలబస్ని నేను బిట్స్ ఫామ్లో 500+ ఇంపార్టెంట్ బిట్స్ ఫామ్లో నేను వీడియోస్ చేసి పెట్టేశాను. ఆ వీడియోస్ మీరు ప్రిపేర్ అవ్వనా కూడా మీరు మ్యాక్సిమం 6 మార్క్స్ గెయిన్ చేయొచ్చు. ఎందుకంటే డిఎస్సిలోనే 40 బిట్స్ వస్తాయన్నమాట మెథడాలజీ మనకి. సో ఆ వీడియోస్ నుంచి 36 బిట్స్ ఒక సెషన్లో, 38 బిట్స్ ఒక సెషన్లో వచ్చినాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్సే చెప్పడం జరిగింది. సో అంత ఇంపార్టెంట్ అనమాట. ఆ బిట్స్ని కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి, సరిపోతుంది. సో నెక్స్ట్ ఒకవేళ అలా బుక్ బిట్స్ చూడడానికి ఇబ్బంది, నెక్స్ట్ తెలుగు అకాడమీ బుక్స్ కొనుక్కోవడానికి ఇబ్బంది, మాకు ఏదైనా పబ్లికేషన్ బుక్స్ సజెస్ట్ చేయండి అని చెప్తే అను పబ్లికేషన్ బుక్స్ అనేది బాగుంటుంది అనమాట మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించి. నెక్స్ట్ అను పబ్లికేషన్ బుక్స్తో పాటు విజేత కాంపిటీషన్ బుక్స్, అంటే రెండు తీసేసుకోమని చెప్పట్లేదు. So Anu publication or Vijetha competition, ఈ రెండు పబ్లికేషన్ బుక్స్ బాగున్నాయి. దీంట్లో బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. సో మీరు ఇవి తీసుకుని ప్రాక్టీస్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ మనకి సైన్స్ కూడా మనకి 30 మార్క్స్ ఉంటుంది. సో ఈ 30 మార్క్స్లు ఏంటంటే మనకి so 24 marks content, next 6 marks methodology అనమాట. ఈ 24 మార్క్స్లు ఏంటంటే ఫిజికల్ సైన్స్ అంటే పిఏ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ. నెక్స్ట్ అదేవిధంగా నేచురల్ సైన్స్ అంటే బయాలజీ. సో బయాలజీ నుంచి 12 మార్క్స్ వస్తుంది. సో ఫిజికల్ సైన్స్ నుంచి 12 మార్క్స్ వస్తుంది. నెక్స్ట్ మనకు తెలిసిందే ఫిజికల్ సైన్స్ అంటే ఫిజిక్స్, ఫిజిక్స్లో 6 మార్క్స్, కెమిస్ట్రీలో 6 మార్క్స్. నెక్స్ట్ బయాలజీలో నుంచి 12 మార్క్స్ వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఫిజికల్ సైన్స్ ఇక్కడ 12 మార్క్స్ కదా sir. Next physical science methodology ఇంకొక 3 మార్క్స్ అనమాట. అంటే టోటల్ 15 మార్క్స్కి ఫిజికల్ సైన్స్ ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ 15 మార్క్స్కి సో బయాలజికల్ సైన్స్ ఉంటుంది. అంటే 12 మార్క్స్ కంటెంట్, 3 మార్క్స్ మెథడాలజీ. ఓకేనా. సో ఈ సైన్స్కి కూడా సంబంధించి మనం ఫిజికల్ సైన్స్ ఏంటంటే 6th class నుంచి 10th class వరకు ఉన్న బుక్స్ అయితే మనం ప్రిపేర్ అవ్వాలి సిలబస్ని బేస్ చేసుకుని. ఓకేనా. సిలబస్లో మనకు ఫర్ ఎగ్జాంపుల్ సౌండ్ అని ఇస్తారు. సౌండ్ లెసన్ మనకి సో 8th క్లాస్లో ఉంటుంది. నెక్స్ట్ దాని కంటిన్యూషన్ 9th క్లాస్లో ఉంటుంది. 8th 9th క్లాస్లో ఉన్న సౌండ్ అనే లెసన్ మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట ఆ విధంగా. నెక్స్ట్ బయాలజీలో కూడా 6th నుంచి 10th class వరకు సిలబస్లో ఏవైతే మెన్షన్ చేశారో ఆ టాపిక్స్ మనం 6th నుంచి 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్లో ఆ టాపిక్స్ని కవర్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ మెథడాలజీకి సంబంధించి BEd academy books, so 1 and 2 అని చెప్పేసి మీకు మ్యాథ్స్కి ఎలా చూపించానో అదేవిధంగా పిఎస్ కూడా భౌతిక శాస్త్రాన్ని కూడా 1 and 2 అని బుక్స్ ఉంటాయి. సో అది తీసుకుని ప్రిపేర్ అవ్వాలి 3 మార్క్స్కి. నెక్స్ట్ బయాలజీ వాళ్ళు కూడా అంతే. సో ఇక్కడ నా సజెషన్ ఏంటంటే సైన్స్ మెథడాలజీ వరకు. సో ఇప్పుడు మ్యాథ్స్, ఇప్పుడు మీ మెయిన్ మెథడాలజీ బయాలజీ అవి ఉండొచ్చు, మీకు ఫిజిక్స్ అనేది అంత అవసరం ఉండదు, టెట్లోనే ఉంటుంది తప్ప డిఎస్సిలో ఉండదు. కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే బయాలజీ మెథడాలజీని బాగా చదువుకోండి. ఓకేనా. రిమైనింగ్ ఇప్పుడు బయో ఎవరైతే మెయిన్ మెథడాలజీ ఉన్నారో బయాలజీ మెథడాలజీ బాగా చదువుకోండి, అది మీకు ఫర్దర్గా కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్ మెథడాలజీని జస్ట్ పై పైన ఇంపార్టెంట్ టాపిక్స్ వరకు చూసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా చేయండి. ఓకేనా. సో ఇక్కడ కూడా సైన్స్ కూడా ఏమన్నా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ మీరు పర్చేస్ చేయాలి, తెలుగు అకాడమీ బుక్స్ దొరకని సందర్భంలో అంటే సో S&S publication books అయితే తీసుకోండి, లేదా Anu publication books, S&S or Anu, ఈ రెండు పబ్లికేషన్ బుక్స్లో ఏదో ఒక పబ్లికేషన్ బుక్స్ తీసుకుని ప్రిపేర్ అవ్వండి. సో ఇక్కడ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, నేను ఇక్కడ మీకు ఈ ప్రైవేట్ పబ్లికేషన్స్ తీసుకోండి, అవి తీసుకోండి, ఇవి తీసుకోండి అని చెప్తున్నాను కదా. చాలామంది ఏమనుకుంటారంటే ప్రమోషన్ అని చెప్పేసి అనుకుంటారు. ప్రమోషన్ ఏమీ లేదండి, మనం చాలా చిన్న ఛానల్లో నేను మీకు ఏదో సో నేను ప్రిపేర్ అయిన విధానాన్ని నేను మీకు చెప్పాలి, నేను ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలని నేను మీకు చెప్పాలని చెప్పేసి చెప్తున్నాను. సో ఇక్కడ వేరేది ఏమీ లేదండి. సో అకాడమీ బుక్స్ దొరకని సందర్భంలో ఈ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ని అయితే మీరు తీసుకోండి. ఓకేనా? సో ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఇప్పుడు సైన్స్ మెథడాలజీ మనకి 6 మార్క్స్. ఈ 6 మార్క్స్లో 3 మార్క్స్ ఏంటి physical science methodology, 3 marks biological science methodology. ఈ 6 మార్క్స్ కోసం ఆ మెథడ్ సిలబస్ అంతా చదువుతాం అనేది టైం టేకింగ్. అందుకని చెప్పేసి ఏం చేస్తారంటే, సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా కోచింగ్ తీసుకుంటారు కదా, సో వాళ్ళు కోచింగ్కి వెళ్ళినప్పుడు సైన్స్ రన్నింగ్ నోట్స్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళ దగ్గర. సో సైన్స్ మెథడాలజీకి సంబంధించి ఆ రన్నింగ్ నోట్స్ మీరు తీసుకుని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? అలా ప్రిపేర్ అవుతే సరిపోతుంది. సో ఇంకొకటి ఏంటంటే మనకు మెథడాలజీ, ఇప్పుడు మ్యాథ్స్ మెథడాలజీ తీసుకోండి, బయాలజీ మెథడాలజీ తీసుకోండి, ఫిజికల్ సైన్స్ మెథడాలజీ తీసుకోండి. ఈ మూడు మెథడాలజీలు కూడా సో కొన్ని టాపిక్స్ సేమ్ టు సేమ్ ఉంటాయి. సో అటువంటి టాపిక్స్ని సో ఆ మూడు మెథడాలజీని కంపేర్ చేసుకుని చదువుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు బ్లూమ్స్ టెక్సానమీ మనకి మ్యాథ్స్లోని, బయాలజీలోని, ఫిజికల్ సైన్స్లోని ఈ మూడిట్లో ఒకేలా ఉంటుంది. సో కాబట్టి అటువంటి టాపిక్స్ ముందు కవర్ చేసేసుకోండి. నెక్స్ట్ కొన్ని కొన్ని టాపిక్స్ సెపరేట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ల్యాబొరేటరీస్ కోసం ఓన్లీ సైన్స్లోనే ఉంటుంది, సో మ్యాథ్స్లో ఉండదు. సో అటువంటి టాపిక్స్ని కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి, ఆ టాపిక్స్ వరకు విడివిడిగా చదువుకోండి. ఏవైతే కంబైన్డ్గా ఉంటాయో వాటిని కంపేర్ చేసుకుంటూ చదువుకోండి. నెక్స్ట్ వీటితో పాటు ఏంటంటే మనం ఇవన్నీ ప్రిపేర్ అవ్వాలి మంచిగా. ప్రిపేర్ అయిన తర్వాత మనకు ప్రాక్టీస్ కూడా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ కోసం ఏంటంటే మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకి ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకుని ప్రిపేర్ అవ్వండి. సో అలా ప్రింట్అవుట్ తీసుకుంటే మనకి కాస్ట్ అనేది ఎక్కువ పడిపోతుంది అనమాట. సో మనకి ప్రీవియస్ ఇయర్ బుక్స్ను కూడా మనకి ప్రైవేట్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేయడం జరుగుతుంది. సో మీకు నచ్చిన పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేసిన బుక్స్ అనేది తీసుకోండి. ఎవరు ప్రింట్ చేసినా కూడా మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ని ప్రింట్ చేస్తారు, ప్రత్యేకంగా ఏమీ చేయరు. నెక్స్ట్ వీటితో పాటు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్తో పాటు మోడల్ పేపర్స్ కూడా తీసుకోండి. సో ప్రీవియస్ ఇయర్ ఏంటి, గత సంవత్సరం ఎలా ఉన్నాయని చెప్పేసి క్వశ్చన్స్ మనకు తెలుస్తాయి. మోడల్ పేపర్స్ ఏంటి, సో ఇప్పుడు రాబోయే టెట్ ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్ పేపర్స్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి ఒక అవగాహన కోసం ఈ మోడల్ పేపర్స్ మనకి యూజ్ అవుతాయి. సో నా టెట్ మార్క్స్ కూడా నేను మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. నాకు TET 2 mathematics and సైన్స్కి సంబంధించి నాకు వచ్చిన టెట్ మార్క్స్ 122.10. ఓకేనా? సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో అంతా కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అందరికీ all the best guys. Thank you.